ఎరో పొద్దున్నే పేపర్ చదివేస్తున్నాం, పైగా ఇంగ్లీష్ పేపరు.
శశిరేఖ గారితో మాట్లాడిన టాపిక్ కావాలన్నావు కదా.
చా,
అవును రే, ఇగ్నోరెన్స్ అంటే ఏంటి బావా?
ఇగ్నోరెన్స్ is a bliss రా. అర్థం కాలేదు కదా? నీ మొబైల్లో డిక్షనరీ అని ఒక యాప్ ఉంటుంది, అందులో చూసుకో.
అందులో వెతికి చూస్తానే వేరే ఏదేదో చూపిస్తుంది.
సరిపోయిందిరా. ఇలా నీకు పదం అర్థం కాక దాని అర్థం వెతుక్కుంటూ అది కూడా అర్థం కాక నీకు పేర అర్థం అయ్యేసరికి రేపు పేపర్ వచ్చేస్తుంది. అసలు ఈ పేపర్లో రాసి నిన్నటి న్యూస్లు. Nowadays technology has got improved and mobiles are getting instant news. సర్లే కానీ మన గురించి ఏమైనా రాసిందా?
రాయలేదు బావా, ఆ అమ్మాయి గోల్డ్.
తాకటెట్టేద్దామా? గోల్డ్ అంట. బాత్రూంలో టిష్యూస్ ఉన్నాయా?
లేవు.
గోల్డ్ అంట.
ఇప్పుడు ఎలక్షన్స్ టైం. ఆనంద్ బాలీని ఎక్స్పోజ్ చేయాలంటే ఇదే right time.
Yeah,
I need your help with this case.
I take some time to come.
No problem. నేను.